గురువారం దామెర మండలం ల్యాదల్ల గ్రామంలో ఏర్పాటు చేయనున్న skill development and mini manufacturing hub for women centre పనులను జిల్లా కలెక్టర్తో పాటు అధికారులతో కలిసి పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మహిళలను వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను ఏర్పాటు చేస్తున్నామన్నారు. మహిళా సోదరీమణులను కోటీశ్వరులు చేయాలనే సంకల్పంతో కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ప్రతి నియోజకవర్గానికి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఏర్పాటు చేస్తున్నామని, తద్వారా ఇంటర్నేషనల్ స్థాయిలో ప్రొడక్ట్స్ని తయారు చేయగలుగుతామని అన్నారు.
ప్రతి ఒక్కరికి ఉపాధి అవకాశాలు పెంపొంది. రెండోది ఇంకో విషయం ఇప్పటికే మీకు ఐడియా ఉండి ఉంటుంది, డైరీని కూడా మనం డెవలప్ చేస్తున్నాం. దామెరలో ఒక డైరీ సెంటర్ పెడుతున్నాం, అదేవిధంగా గీసుగొండలో ఒకటి పెడుతున్నాం. ఈ రెండు అభివృద్ధి అయిన తర్వాత మళ్ళీ పరకాల కూడా ఇంకోటి ఎస్టాబ్లిష్ చేస్తాం. అంటే వన్ బై వన్ చేసుకుంటూ పోతున్నాం. దీంతో ఏంటి అంటే డ్వాక్రా గ్రూప్లో ఉన్న ప్రతి మహిళకు ఇండస్ట్రియల్ పర్పస్గా కావచ్చు, స్టిచ్చింగ్ పర్పస్గా కావచ్చు, స్టిచ్చింగ్ ట్రైనింగ్ సెంటర్స్ కూడా కొన్ని దాని పరంగా కావచ్చు, డైరీ పరంగా కావచ్చు, ప్రతి ఇంట్లో ఉపాధి కల్పించాలనే ఒక ధ్యేయంతో నేను పోవడం జరుగుతుంది. ఎందుకంటే మీరు గుర్తుండి ఉంటుంది, నేను ఎన్నికల సందర్భం కూడా చాలా స్పష్టంగా చెప్పాను, ఉపాధి అవకాశాలు మహిళా సోదరిమణులకు, అదేవిధంగా యువత కూడా పెంపొందిస్తానని చెప్పాను. అదేవిధంగా రేపు మెగా జాబ్ మేళా కూడా పర్కాల్లో నిర్వర్తించబడుతుంది. దానికి శ్రీధర్ బాబు గారు, గౌరవ శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా కొండ సురేఖ గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా పిలిచాము. వాళ్ళు రావడానికి కూడా సమ్మతి తెలియజేశారు. జాబ్ మేళా ద్వారా కూడా ఉపాధి అంటే ఇక్కడ ఇది ఇన్సైడ్ వాళ్ళు లేకుంటే అవుట్ సైడ్ లేకుండా మొత్తం కొలాప్స్ అయిపోతా అంటే అర్థమైంది.
ఇటు రైజ్ చేయమంటారా సార్?
లేపేసారు,
ఈ సీసీ రోడ్ హైట్ కు రైజ్ చేస్తాం sir.
Raise చేసేసి
Same height. CC road height కు ఇది రైజ్ అవుతుంది.
same హైట్కి రావాలి. వర్షం పడ్డా కానీ మొత్తం చేసేసి దాని ఒక ఫీటు దీనికి కూడా ఇంకొక వరుస లేపారు.
సీసీ రోడ్ హైట్ ఒక ఇంచు తక్కువ చేస్తాం.
సీసీ రోడ్ హైట్ రోడ్ పైకి వచ్చేస్తుంది, మొత్తం కొలాప్స్.
నేను మాట్లాడతాను.
ఇది మొత్తం తీసేస్తున్నారా? అది ఎందుకు తీసేస్తే మొత్తం తీసేసి ప్లాస్టింగ్ చేసి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవనీయులు భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవనీయురాలు దనసరి అనసూయ సీతక్క గారు, వీరి యొక్క ఆలోచన ఏంటంటే మహిళలకు ఉపాధి అవకాశాలు పెంపొందించే దిశలో, స్వయం ఉపాధి అవకాశాలు పెంపొందించే దిశలో వాళ్ళను కూడా ఒక వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దాలి, మహిళా సోదరిమణులను కోటీశ్వరులు చేయాలి అనే ఒక దృష్టితోటి, ఒక దృక్పథంతో ప్రభుత్వము ప్రతి నియోజకవర్గానికి ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను మహిళల గురించి ప్రారంభించాలి. అదేవిధంగా ఇండస్ట్రియల్, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీకి సంబంధించిన ట్రైనింగ్ చేయాలి. అది రాష్ట్ర స్థాయిలోనే కాకుండా దేశ స్థాయిలో, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఈ ప్రోడక్ట్స్, అవి ఫుడ్ ప్రోడక్ట్స్ కావచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కావచ్చు, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మార్కెట్ని లింకప్ చేస్తూ మహిళలకు ఇక్కడ ప్రాథమికంగా ఉపాధి పెంపొందించాలి అని ఒక ఆలోచనతోటి స్కిల్ డెవలప్మెంట్, అదేవిధంగా ఇండస్ట్రియల్ ట్రైనింగ్ సెంటర్ అని చెప్పి ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజు ఇక్కడ లాదర్లలో వాస్తవంగా రేపు 4వ తారీఖు ప్రారంభం ఉండే, అయితే ఇంకొంచెము డెవలప్మెంట్ చేయవలసిన అవసరం ఉంది కనుక ఇంకా ఫర్దర్ డెవలప్మెంట్ చేయడానికి కూడా కొంత టైం తీసుకున్నాం. అంటే బిట్వీన్ 15th 20th మధ్యన దీన్ని ప్రారంభించడానికి గౌరవ మంత్రివర్యులు దనసరి అనసూయ గారిని తీసుకురావాలి అని ఒక ఆలోచనతో ఉన్నాం. ఆ ప్రోగ్రాం వారిని కూడా అడగడం జరిగింది. 15, 20 తారీఖుల మధ్యన అపాయింట్మెంట్ కావాలంటే వారు ఇస్తానన్నారు. ఈ ప్రాంతంలో ఉన్న ముఖ్యంగా ఆత్మకూరు, దామర, అదేవిధంగా పరకాల, నడికూడ, పరకాల టౌన్, ఈ ప్రాంతంలో ఉన్న మహిళలకు ఈ లాదర్ల సెంటర్గా దీన్ని అన్ని విధాలు డెవలప్ చేయడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇది చాలా మహిళా సోదరి.